Hello friends, welcome to our channel. Prema Dheeraj ఇద్దరూ కూడా తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. రామరాజు అన్న మాటల గురించే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే ధీరజ్, చూడు ప్రేమ, మనం ఈ ఇంట్లో ఉండడం మంచిది కాదు. నన్ను చూసే కొద్దీ మా నాన్న నా మీద చాలా కోపంగా ఉంటున్నాడు. ప్రతి క్షణం నన్నే చూస్తూ బాధపడుతున్నాడు. పద ప్రేమ, మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, అదేంటి ధీరజ్, నా వల్ల నువ్వు మీ అమ్మా నాన్నలకి దూరం కావడం ఏంటి? లేదు ధీరజ్, ఈ విషయం నేను మావయ్యతో చెప్పేస్తాను. లేకపోతే తండ్రి కొడుకులను విడదీసిన పాపం నాకు చుట్టుకుంటుంది. వెంటనే మావయ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి నిజం చెప్పేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, వద్దు ప్రేమ, ఇదంతా మా అమ్మ కూడా చేసింది కదా, మా అమ్మ కూడా నాతో మాట్లాడకని నేను చెప్పేశాను. ఇక అమ్మ నాన్నల బాధ చూస్తూ ఉండు, నేనిక్కడ ఉండిపోలేను, పద వెళ్దాం అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా ఆ బ్యాగులు తీసుకొని ఇక బయటికి వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి, ఒరే చిన్నోడా, ఎక్కడికి వెళ్తున్నావురా? వద్దురా, నన్ను వదిలి వెళ్ళొద్దురా, నీకు దండం పెడతాను అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, లేదమ్మా, నన్ను చూస్తూ ప్రతి క్షణం నాన్న బాధపడడం కంటే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నాది నేను చూసుకోవడం మంచిది, పద ప్రేమ అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన వేదవతి, ఏమండి ఆపండి, చిన్నోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడు, నేను వాణ్ణి చూడకుండా ఉండలేనండి, ప్లీజ్ మీకు దండం పెడతా ఆపండి అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, వాడు నన్ను ఎంతలా బాధ పెట్టాడో నాకు తెలుసు, వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నది నేనే, అందుకే వాడు వెళ్తున్నాడు, వెళ్ళనివ్వు, వానికి కష్టం సుఖమేంటో తెలిసి రావాలి అని చెప్పి ఇక రామరాజు అంటాడు. వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. భద్రావతి సేనాపతి అందరూ కూడా బయటికి వచ్చి, ప్రేమ నువ్వు అతనితో వెళ్ళొద్దే, వాడు మంచివాడు కాదు, మన ఇంటికి వచ్చేయి, నా మాటలు విను అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా, నా వల్ల ధీరజ్ వాళ్ళ నాన్నకి దూరమయ్యాడు, ఇప్పుడు నేను కూడా ధీరజ్ని వదిలి నీ ఇంటికి రాలేను, నన్ను క్షమించత్తా, ధీరజ్ ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను, మేమిద్దరం కలిసి బ్రతుకుదామని నిర్ణయించుకున్నాం, అందుకే ఎవరితో మాటలు పడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం, నేను ధీరజ్ కలిసే ఉంటాం, కష్టమో సుఖమో మేమే బాధపడతాం అని చెప్పి ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన భద్రావతి సేనాపతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం తన మనసులో, పాపం ఆ కళ్యాణ్ గాని చేతిలో మోసపోయి ఇప్పుడు నా వల్ల తను కూడా బయటికి రావాల్సి వచ్చింది, ఇదంతా ప్రేమ ఇలా చేయడం వల్ల, నేను ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే ఇలా జరిగిపోయింది అని చెప్పి ఇక ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ప్రేమ ధీరజ్ ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.